స్టార్ట్ కరింగే.
Hi friends, welcome back to my channel. నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చానండి. ఇక్కడ కొండ చూద్దామని చెప్పి వచ్చాను అన్నమాట. కొండ అయితే ఇప్పుడే వెళ్తున్నాను, వెళ్ళిన తర్వాత చూపిస్తాను. అంతకుముందు మీరు చాలామంది ఈ కాయలు చూసిండ్రు. మాలో అయితే ఈ
కందికాయలు.
కందికాయలు అంటామండి. అంటే కందిపప్పు ఉంటాయి కదా, అవన్నమాట. ఈ చెట్లన్నీ కంది చెట్లు అన్నమాట. ఇదిగోండి, ఇవైతే పిందెలే, ఇప్పుడే వస్తున్నాయి అన్నమాట. అసలు కంది చెట్టు ఎలా ఉండిద్ది అంటే ఇలా ఉండిద్ది. ఇదిగోండి, ఈ స్మెల్ అయితే అసలు ఎంత బాగుండిద్ది అంటే, ఇది ఇట్లా స్మెల్ అయితే ఎంత బాగుండిద్ది అంటే అంత బాగుండిద్ది. ఈ కందులు కొంచెం బాగా అంటే లావు లావుగా ఉంటాయండి. ఆ లావుగా ఉన్న కాయలు ఏం చేస్తారంటే ఉప్పేసి కొంచెం ఉడకబెట్టుకొని తింటామన్నమాట. చాలా బాగుంటాయి. వచ్చే చాలా బాగుంటాయండి. మీకు చూపిద్దామంటే పెద్ద కాయ ఏది దొరకట్లేదు.
అమ్మి అమ్మి పకాయకు ఘాతో.
ఇదిగోండి, ఇదిగోండి కొంచెం లావుగా ఉంది. ఇలా లావు లావు కాయలు ఇలా వచ్చిన తర్వాత ఇవి కందులు ఎండబెట్టి వీటిని దంచి తర్వాత పొట్టు తీస్తారంట. మనం కందిపప్పు తింటున్నాం కదండి, అవే కందులు అన్నమాట. ఇవి ఇదంతా కంది చేను అన్నమాట. ఇవి పచ్చిగా ఉన్నప్పుడు కొంచెం బాగా ఇదవుతాయి కదా, అవైతే చక్కగా ఉడకబెట్టుకొని ఉప్పేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటాయండి. హెల్త్కి కూడా మంచిది.
బాగుంది, ఎంత బాగుందో అంత బాగుంది.
ఈ ముళ్ళల్లో నుంచి తీసుకొచ్చిందండి మా చెల్లెలు అయితే. అక్కడ నుంచి ఇక్కడికి రావటానికే కాళ్ళు చేతులు అయితే నొప్పులు వచ్చేసినాయి ఫ్రెండ్స్. మరి ఆ పైకి ఎక్కాలంటే ఇంకెంత ఓపిక ఉండాలో తెలుసుకోండి. ఒకసారి ఊహించుకుంటేనే భయంగా ఉంది నాకైతే. ఈ పిల్లలు లేకపోతే కొంచెం ఎక్కగలరేమో, కానీ మేము పిల్లల్ని తీసుకొని వచ్చాం కదా. ఇందాక ఊరు ఊరు అన్నాను కదండి, అక్కడ కింద నుంచి ఊరు కనపడలేదు కదా మీకు. ఇక్కడ చూసారా ఇల్లు అవి అయితే కనిపిస్తున్నాయి.
చుట్టూ చెట్లేనండి, ఎవ్వరూ లేని కూడా లేరు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ముందు ముందు ఇంకా చాలా ఉన్నాయి. మీకు తెలియని పల్లెటూరు ప్రదేశాలు, చెట్ల గురించి చాలా చెప్తాను.
अभी अच्छा खता जगह भी गोला घटना खड़ता नहीं
ఇదిగోండి కనిపిస్తున్నాయి కదా, ఈ అడవిలోనే టేకు చెట్లు ఉన్నాయి చూసారా, ఇవన్నీ టేకు చెట్లు అన్నమాట.
खड़े तू एक जगह
నల్లేరు చెట్లు కూడా ఉన్నాయండి.
అమ్మి అదే అదే చెప్తా.
వేప చెట్టు ఎంత పచ్చగా ఉన్నాయంటే అసలు చల్లటి గాలి వస్తుందన్నమాట, చలికాలం కదా. అందులో కొండ చూడండి ఎంత పెద్దగా ఉంది అసలు, చాలా పెద్దగా ఉందండి ఈ కొండ అయితే. ఇక్కడ తిరునాళ్ళు కూడా జరుపుతారు. మీకు ఇక్కడ ఉన్న టెంపుల్ కూడా చూపిస్తాను. శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంది పక్కనే. అయితే ఆంజనేయ స్వామి టెంపుల్ దాటుకొని మేము లోపలికి వచ్చామన్నమాట. మీకు వైట్గా కనిపిస్తుంది కదండి, అదే టెంపుల్ అన్నమాట. మేము ఆ టెంపుల్ దాటుకొని వచ్చాం. ఇది చూడండి, ఇక్కడైతే ఊరు కనిపిస్తుంది, మీరు గమనించవచ్చు, ఊరైతే కనిపిస్తుంది కదా.
जरा ऊपर चढ़ते हैं।
ఇది బొబ్బేపల్లిలో ఉన్న ఆంజనేయ స్వామి ఆలయం దగ్గర ఉన్న జయస్తంభం అండి. నేను బదస్తంభం అంటండి, దీని పేరైతే నాకు తెలీదు, అంతగా నోరైతే తిరగట్లేదు, తిట్టుకోకండి, మళ్ళీ తెలియకుండా మళ్ళీ పలకకూడదని చెప్పి నేను పలకట్లేదు అన్నమాట. ఆంజనేయ స్వామి టెంపుల్ అన్నమాట అండి. టెంపుల్కి అయితే తాళం వేసి ఉంది ప్రస్తుతానికి. చూడండి చుట్టుపక్కల ఎంత చక్కటి వాతావరణం. ఇక్కడ ఈ కొండ మీద ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్ అన్నమాట ఇది. అయితే ప్రతి సంవత్సరానికి ఒక్కసారి ఈ స్వామివారి శ్రీ ఆంజనేయ స్వామివారి బొబ్బేపల్లి రాజుగారిపాలెంలో ఉన్న ఈ టెంపుల్కి తిరణాలు జరుపుతారన్నమాట. తిరణాలైతే చూడముచ్చటైన తిరణాలండి. నేను తలుపులు తెరుస్తారేమో చూపిద్దాం అనుకున్నాను, కానీ తలుపులు తెరవలేదన్నమాట. నాకు తెలిసి వీడియో కూడా అలౌడ్ ఉందో లేదో తెలీదు. చుట్టుపక్కల అన్నిటికీ సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. చూడండి ఆంజనేయ స్వామి టెంపుల్, ఎంత చల్లటి ప్రదేశము, ఎంత చక్కగా ఉందంటే వాతావరణం అంత చక్కగా ఉందన్నమాట.
టెంపుల్ చుట్టుపక్కల అయితే ఇలా ఉందండి చూడటానికి ప్రదేశం. పక్క వైపు అన్నమాట. ఎంత చల్లగా ఉందంటే అంత చల్లగా ఉంది. చాలా మహిమ గల టెంపుల్ అండి ఇదైతే. పక్కనే చిన్న టెంపుల్ అన్నమాట. ఇదేమో మనం వంటకాలు అవి చేసుకునే, ఎవరైనా పొంగలు పెట్టుకుంటారు కదా జాతరలకి వాటికి, అప్పుడు వాడుకోవటానికి రూమ్స్ అన్నమాట. టెంపుల్ పక్కనే పుట్ట ఉందండి చూడండి, చిన్న పుట్ట అన్నమాట. దీపారాధన చేయడానికి వాటికి నాగేంద్ర స్వామి పుట్ట అన్నమాట. ఈ చెట్టు చూడండి ఎలా ఉందో, చాలా సంవత్సరాల క్రితం చెట్టు లాగా అనిపిస్తుంది చూడటానికైతే. ఇదైతే ఉసిరి చెట్టు అండి. ఉసిరి చెట్టు దగ్గర కార్తీక మాసంలో ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన చేస్తారంట. నాకైతే తెలియదు, మా చెల్లెలు చెప్తుంది. చూడండి, కార్తీక మాసంలో ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన జరుపుతారంట. ఇది ఎక్కడో లేదండి, గుడి పక్కనే ఉందన్నమాట. అంత కొండ ప్రాంతం అండి, కొండల్లో ఉంది ఈ ఆంజనేయ స్వామి టెంపుల్.